బాబా ఆజ్ఞ కదా, దానిని బట్టి హరినామ స్మరణ, గురుస్మరణ, సాధన అన్ని బాబా ఆజ్ఞా ప్రమాణం కాదా? దీనితో మన భవనాన్ని తరించగలం, బా మీరు ఎందుకు చింత అని అన్నాడు. కానీ ఈ నవయోగులు నవ చరిత్ర వారి అస్థిరధార వ్రతం ఏ కొంచెమైనా మనకు సాధ్యమని కాక ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. నవయోగులు భక్తియే శ్రేష్టమైనది. అది ఏ సాధనతో లభిస్తుంది? ఆ భక్తి ద్వారానే భగవంతుని సాన్నిధ్యం అని మనసులో వేదన పట్టుకుంది. కూర్చున్నా పండుకున్నా అదే ఆలోచనలతో బాధిస్తుండగా ఆ మరనాడు జరిగిన చమత్కారాన్ని శ్రోతలు సవిస్తారంగా వినండి. ఆశ్చర్యకరమైన అనుభవాన్ని గమనించండి. ప్రాతకాలమే ఆనందరావు పాకడే మాధవరావు వెతుకుతూ వచ్చాడు. అది కూడా ఉదయాన్నే సరిగ్గా భాగవత పఠన సమయానికి వచ్చి మాధవరావు వద్ద కూర్చొని తన స్వప్న విశేషాన్ని చెప్పసాగాడు. అలా అక్కడ వారందరూ గుసగుసలాడటం ఇక్కడ గ్రంథ పఠనిస్తున్న వరకు శ్రోతలకు మనసులలో నిలకడ లేకుండా పోయింది. ఆనందరావు అసలే చంచలమైన మనసు గలవాడు. మాధవరావుతో తన స్వప్నాన్ని చెబుతుండగా ఆ ఇద్దరు మెల్లగా మాట్లాడుకుంటూ సాగారు. దాంతో గ్రంథ ప్రకటన ఒక క్షణం ఆగిపోయింది. ఇప్పుడు కాకా సాహెబ్, మీరిద్దరు ఆనందంగా ఉన్నారా? ఏమిటి విశేషం? అదేమిటో మాకు కూడా చెప్పండి అని అన్నాడు.